ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. ప్రస్తావన. శోకమోహ వివసుడగు అర్జునుడు అస్త్రశస్త్రములను వదిలి యుద్ధమునకు విముఖుడై రథముపై కూర్చొనెనని మొదటి అధ్యాయమున చెప్పబడినది. తదనంతరము అర్జునుని వెండియు యుద్ధమునకు సుముఖుని చేయుచు భగవంతుడు శ్రీకృష్ణుడు నుడివిన ఉపదేశము ఈ అధ్యాయములోని విషయము. ఈ అధ్యాయము గీతకంతటికిని సూత్రప్రాయము. ద్వితీయము అద్వితీయమని నానుడి కలదు. ఈ అధ్యాయమున మొదట అర్జునుని దైన్యస్థితి వర్ణింపబడినది. సంజయ ఉవాచ తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. సంజయుడిట్లనెను, ధృతరాష్ట్ర మహారాజా వినుము. ఆ ప్రకారమున కన్నుల నీరు నింపుకొని జాలితో దుఃఖించుచున్న అర్జునుని చూచి శ్రీకృష్ణుడి విధమున చెప్పతొడగెను.